మొత్తానికి బాలు మీనాలు ఒకరికొకరు పేర్లు చెప్పుకొని, మా ఆయన పేరు బాలు, మా ఆవిడ పేరు మీనా అన్నట్టు చెప్పుకొని లోపలికైతే అడుగు పెడతారు. ఇక ప్రభావతి నిష్ఠూరాలైతే మామూలుగా ఉండవు. ఎందుకు వచ్చారా బాబు వీళ్ళు అన్నట్టు మొహం మార్చుకొని కూర్చుంటుంది. ఇక సుశీల గారుండి కొత్త కోడలతో దీపం పెట్టించమ్మా అని అయితే చెప్తూ ఉంటే, ఇది ఏమన్నా కొత్త వింత, దీపం పెట్టడం రాదా, అగ్గిపుల్ల తీసుకుని ముట్టించడం కూడా నేను దగ్గరుండి చెప్పాలా అని అయితే అంటూ ఉంటే, అలా కాదు, కొత్త కోడలికి దీపం వెలిగించు అంటే ఇక ఈ ఇంటి బాధ్యతలు నీదమ్మా, ఈ ఇంటికి నువ్వు దీపం వెలిగించి ఇల్లు కూడా కలకల్లాడేలాగా నువ్వు చూసుకోవాలన్నట్టు చెప్పడం అని అయితే చెప్పడంతో ఇక ప్రభావతి ఈమెంటి ఈ మాటలతో నన్ను దెప్పొడిపిస్తూ ఉంది అని అయితే అంటూ ఉంటుంది. ఇక మీనా దీపం పెట్టి దండం పెట్టుకుంటూ నాకు ఈ జీవితాన్ని ఎందుకు ప్రసాదించావు అన్నట్టు మీనా, పార్వతమ్మేమో నా కూతురికి ఆత్మాభిమానం ఎక్కువ, ఎవరైనా ఏదైనా అంటే ఎదురు సమాధానం చెప్పేస్తుంది, కొంచెం అనుకువగా ఉండేలాగా నువ్వే చూడమ్మా అన్నైతే ఆమె. ఇక ప్రభావతి ఏమో ఈ పిల్లకి మొదలే గడుసుపిండం, నోరెక్కువ, నా చెప్పు చేతుల్లాగా ఉండేలాగా కుక్కిన పేడులాగా ఉండేలాగా నువ్వే చూసుకోమ్మా తల్లి అని అయితే ప్రభావతి మొక్కుకుంటూ ఉంటుంది. ఇక ఒక పక్క బాలు కూడా ఈ గండం నుంచి నేను ఎలా బయటపడాలి అన్నట్టు బాలు కూడా మొక్కుకుంటూ ఉంటాడు. అయితే ఎడమొహం పెడమొహం అన్నట్టు బాలు ఓవైపు, మీనా ఓవైపు మొహం పెట్టుకొని నిల్చో ఉంటారనమాట. బాలు ఎప్పుడెప్పుడు టైం దొరుకుతుందా బయటికి వెళ్ళిపోదామా అన్నట్టు చూస్తూ ఉంటాడు. నాకు ట్రిప్ ఉంది నేను వెళ్ళిపోతానని అయితే చెప్తూ ఉంటాడు. ఇక సుశీల గారైతే బాలు ఆటలకి అడ్డుకట్టు వేస్తుంది. నువ్వెక్కడికి వెళ్ళకు, పెళ్లి తర్వాత చాలా తంతులు ఉంటాయని అయితే చెప్పి ఇద్దరిని పక్కన పక్కన కూర్చొని పెట్టి స్వీట్స్ తినిపించుకోండి అన్నట్టు చెప్తుంది. ఇక బాలు ఏమో పెట్టడానికి కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాడు. ఇక మీనా కూడా అలానే ఉంటుంది. ఇక మొత్తానికైతే మీనాకి తినిపిస్తాడు. ఇక మీనా ఆలోచిస్తూ ఉంటే మీనా చేయి దగ్గరకు లాక్కొని తనే తినిపించుకుంటాడనమాట. ఇక వీళ్ళిద్దరిని చూస్తూ ప్రభావతి అయితే కోపంతో ఊగిపోతూ ఉంటుంది. కన్న కొడుకు ఎట్టపోయాడో అసలు పట్టనట్టు ఉన్నాడు ఈ పెద్ద మనిషి, వాడు ఎట్టెళ్ళిపోయాడో ఏమో, వీళ్ళేమో సంతోషాలతో సరదాలతో మునిగి తేలుతున్నారని అయితే చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతే సత్యం ప్రభావతిని అర్థం చేసుకుంటాడు, కోపంతో వెళ్ళిపోయింది అని అయితే అనుకుంటూ ఉంటాడు. ఇది ఇలా ఉంటే మనోజ్ పరిస్థితి మరీ దారుణంగా తయారైపోతుంది. ఘోరంగా కల్పన చేతిలో మోసపోతాడు. ఇక ఫ్లాట్కి వెళ్ళి చూస్తే ఆ ఇంటి ఓనర్ ఏమో ఇల్లంతా క్లీన్ చేయించి పెయింటింగ్ వేయించాలంటే చూస్తూ ఉంటాడు. అదేంటి సార్ ఇల్లు ఖాళీ చేసేశారు అని అంటూ ఉంటే, అదేంటి బాబు నీకు చెప్పలేదా కల్పన, ఇల్లు ఖాళీ చేస్తున్నాం మేము కెనడా వెళ్ళిపోతున్నాం అని చెప్పింది, నీకు తెలీదా అన్నట్టు అడిగితే, తెలుసులేండి అన్నట్టు అంటాడు. ఎందుకంటే మళ్ళీ కల్పనని తక్కువ చేసి మాట్లాడకూడదు కదా అన్నట్టు. ఇక సరే అడ్వాన్స్ ఇచ్చాం కదా, అడ్వాన్స్ అయినా ఇస్తారా అంటే అది కూడా తీసేసుకుంది బాబు, 10 రోజుల ముందే తీసేసుకుంది కల్పన అని చెప్పడంతో అన్ని రకాలుగా కల్పన విషయంలో మోసపోతాడు మనోజ్. ఏం చేయాలి, పర్సనల్ అకౌంట్లోకి డబ్బులు ట్రాన్స్ఫర్ చేసుకుంది, ఎక్కడికి వెళ్ళింది, ఈ ట్రావెల్ ఏజెన్సీ ద్వారా అసలు ఎక్కడికి వెళ్ళారు ఏంటో మొత్తం కనుక్కుందామని అయితే అనుకుంటూ ఉంటే ఫోన్ ఆన్ చేస్తే ప్రభావతి కాల్ చేస్తూ ఉంటుంది. ఇదేంటి అమ్మ కాల్ చేస్తుంది, లిఫ్ట్ చేయాలా వద్దా అనుకున్నట్టు లిఫ్ట్ చేయకుండా మరలా ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు. ప్రభావతి ఏమో టెన్షన్ పడుతూ ఉంటుంది. వీడేంటి ఫోన్ ఆన్ చేసి మరీ స్విచ్ ఆఫ్ చేశాడని ప్రభావతి టెన్షన్ ప్రభావతిది.